యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని స్నేహితులారా, ఈ అనుదిన వాక్య ధ్యానంలో వచనం వెంబడి వచనం వివరణమును మనందరం తెలుసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. దానిలో భాగంగా అపోస్తలుడైన పౌలు మహాశయుడు రాసిన ఈ కొరింథీ పత్రిక మొదటి పత్రికను మనం ధ్యానం చేసుకుందాం. వచనం వెంబడి వచనం. దయచేసి మీ విలువైన సమయాన్ని దేవుని యొక్క వాక్యం నేర్చుకోవడానికి వెచ్చించండి. కొద్ది సమయాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. మొదటి పత్రిక యొక్క ఉపోద్ఘాతము కొరింథీకి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు మనం చూస్తే, దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు కృప నుండి కృపా సమాధానము మీకు కలుగునుగాక. దేవుని నామములో ప్రియ దైవుని బిడ్డలారా, ఈ పౌలు గారు వ్రాసిన కొరింథీ పత్రికలో ఎందుకు దేవుడి పత్రికను వ్రాయించారు అనేది మనం అర్థం చేసుకోవడానికి, వాటి ప్రకారం జీవించడానికి ప్రతి క్రైస్తవునికి అవసరత ఉంది. ఈ పత్రిక ధ్యానం చేసుకోవడానికి ముందు ఈ పత్రిక ఏ నేపథ్యంలో పౌలు గారు వ్రాశారో తెలుసుకుంటే ఈ పత్రికలోని భావం మరింత స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మొదటిగా ఈ కొరింథీ పత్రిక వ్రాయడానికి పౌలు గారికి ఉన్నటువంటి ఆ నేపథ్యాన్ని మనం చూద్దాము. వ్రాసినది అపోస్తుడైన పౌలు గారు. ఎప్పుడు వ్రాశారు అంటే క్రీస్తు శకం యాభై రెండు యాభై ఐదు మధ్యలో. ఎక్కడి నుండి వ్రాశారు అనేది చూస్తే ఎఫెసీ పట్టణం నుండని గమనించాలి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయమును గనుక మనం చూస్తే పౌలు గారు ఎఫెసీ పట్టణంలో సుమారు మూడు సంవత్సరాలు ఉండి అక్కడ దేవుని పరిచర్య చేశారు. పౌలు గారు అక్కడ ఉన్న సమయంలో మొదటి సంవత్సరంలో ఈ మొదటి పత్రికను, మూడో సంవత్సరంలో అనగా క్రీస్తు శకం యాభై ఆరు యాభై ఏడు మధ్యకాలంలో రెండో పత్రికను వ్రాశారు అనేది చరిత్రకారుల యొక్క నేపథ్యము.
ఇంతకీ కొరింథీ పట్టణం ఎక్కడ ఉంది? రోమా సామ్రాజ్యములోని అకయా ప్రాంతములో ముఖ్య పట్టణం కొరింథీ పట్టణం. ఈ కొరింథీ పట్టణము ఒక ఓడ రేవు కలిగిన గొప్ప వ్యాపార కేంద్రముగా ఉంటుంది. ఈ కొరింథీ పట్టణములో గ్రీకులు ఎక్కువగా నివాసం ఉండే ప్రాంతం. అంత మాత్రమే కాదు, అది వ్యాపార కూడలి. అనేక విభిన్నమైనటువంటి జాతులు సమ్మేళనముగా నివసిస్తున్న ప్రాంతం కాబట్టి అది వ్యాపార కేంద్రం, చాలా ధనవృద్ధి కలిగినటువంటి ప్రాంతం. అక్కడ ధనవృద్ధి ఉంది. రెండోది, అనేకమైన భిన్నమైన సంస్కృతులు కలిగిన వారు ఉన్నారు కాబట్టి అక్కడ ఎక్కువగా ఒక పద్ధతి అనేది లేదు. ఎవరు నచ్చినట్లు వారు, త్రాగుబోతులు, వ్యభిచారము, ఈ యొక్క ధన సమృద్ధి, ఇంకా విచ్చలవిడి, మానవుని యొక్క స్వేచ్ఛకు సంతోషం కొరకు ఏవేవి కావాలో అన్ని సమృద్ధిగా దొరికే స్థలము. అంత మాత్రమే కాదు, భయంకరమైనటువంటి విగ్రహారాధన, విచ్చలవిడితనము ఆ ప్రాంతంలో ఉంటూ ఉంటుంది. అయితే అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ సంఘమును ఎలా స్థాపించారు అనేది మనం చూచినట్లయితే, దానికంటే ముందు మనం గమనిస్తున్నప్పుడు ఇది ఇంచుమించు ఏథెన్స్ పట్టణానికి పశ్చిమాన ఎనభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే ఎఫెసీ పట్టణానికి రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సంఘాన్ని ఎలా స్థాపించారంటే అపోస్తలుడైన పౌలు గారు నాలుగు సువార్త దండయాత్రలు చేసినట్లు మనందరికీ తెలుసు. మూడు సువార్త దండయాత్రలు పరిపూర్ణంగా ముగించుకొని నాలుగవ సువార్త దండయాత్ర మధ్య భాగంలో ఆయన శిరచ్ఛేదనం చేయబడి మరణించినట్లు మనందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు ఇలాగ చేసిన సువార్త దండయాత్రలో రెండవ మిషనరీ యాత్రలో అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క ఏథెన్సు పట్టణంలోనికి, అనగా థెస్సలోనిక పట్టణములో అల్లర్లు చెరలేగినప్పుడు ఆయన ఎఫెసీకు పంపబడ్డారని, ఆ మార్గ మధ్యములో బెరయా, ఏథెన్సు పట్టణాల్లో పరిచర్య చేసి సంఘాలు స్థాపించి కొరింథీ పట్టణాన్ని దర్శించినట్లు, ఆ కొరింథీ పట్టణంలో సంవత్సరన్నర కాలం పౌలు గారు ఉండి సువార్త ప్రకటించినట్లు ఈ అపోస్తలుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఈ పత్రిక ఎందుకు వ్రాశారు? ఇది ప్రాముఖ్యమైన విషయం. పౌలు గారు ఎఫెసీ పట్టణంలో సుమారు మూడు సంవత్సరాలు ఉన్నట్లు మనం చెప్పుకున్నాము కదా. ఇలా ఎఫెసీ పట్టణంలో పరిచర్య చేస్తున్నప్పుడు పౌలు గారికి కొన్ని వర్తమానాలు వచ్చాయి. తీసుకొచ్చిన వారు క్లోయో ఇంటి వారు.
కొరింథీ సంఘంలో పౌలు గారు సేవ చేసి వెళ్ళిన తర్వాత తిమోతి గారు, శీల గారు, తర్వాత అపోల్లో గారు దేవుని పరిచర్య చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్న స్థానిక కొంతమంది నాయకులు ఈ యొక్క సంఘమును నడిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులలో అక్కడ సంఘములో కొన్ని విభేదాలు ప్రారంభించబడ్డాయి. ప్రాముఖ్యంగా మనం ఇంతకు ముందే చదువుకున్నాం, ధనిక వర్గము అత్యధికంగా ఉంది, అదేవిధంగా పేదరికమైన ప్రజలు కూడా ఉన్నారు. ఈనాడు భారతదేశంలో కూడా క్రైస్తవ సంఘములో పేదలు ఉన్నట్లుగా ఆనాడు కొరింథీ సంఘములో కూడా పేదలైన వారు ఉన్నారు. అయితే ఏం జరుగుతుందంటే ఇక్కడ ధనికమైనటువంటి స్థితి ఉండడం వలన వ్యభిచారము, అలాగే విగ్రహారాధకు బలి ఇచ్చిన వాటిని తినడం, అంత మాత్రమే కాదు విభేదాలు కలిగి మత్తు పానీయాలతో ఈ విభేదాలతో సంఘము విడిపోయే పరిస్థితి వచ్చినట్లు క్లోయో ఇంటి వారి వలన ఈ యొక్క పౌలు గారు వినడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ పత్రికలో బలి ఇచ్చిన వాటిని తినవచ్చా? చాలా మంది ఆత్మపూర్ణత కలిగి సంఘములో మాట్లాడుచున్నారు, కానీ ఎవరికి ఏమీ అర్థం కావటం లేదు. ఆత్మ వరాలు ఎలా ఉపయోగించాలి? పెళ్లి చేసుకొనవచ్చా? ఒకవేళ తండ్రి తన పిల్లలకు పెళ్లి చేయకుండా ఉండాలని నిర్ణయిస్తే ఆ నిర్ణయము మంచిదా కాదా? విశ్వాసులు పునరుద్ధానం అవుతారా? ఆ అయితే పునరుద్ధానం కోసం మరింతగా దయచేసి మాకు వివరించండి అని పత్రిక వ్రాశారు. ఈ ఉత్తరం చదువుకొని వారు ఆత్మీయంగా చాలా విషయాలు తెలుసుకుంటున్నారని పౌలు గారు ఆశించి సంతోషించినప్పటికీ క్లియో ఇంటి వారి ద్వారా సంఘములో ఉన్న అంతర్గత విభేదాలు పౌలు గారు తెలుసుకొని చాలా దుఃఖముతో ఆయన గుండె ముక్కలైపోయిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ విభేదాలతో ఒకడు పౌలు వాడినని, ఒకడు అపోల్లో వాడినని, నేను క్రీస్తు వాడినని ఎవరికి వారు విభేదాలు కలుగజేసుకోవడమే కాదు, ఆ దేశములో అత్యధికమైన ధనవంతులు ఉండడం వలన ఆ ధనవంతులైన వారు పేదలైన విశ్వాసులను చాలా హీనముగా చూడడం, సంఘాన్ని నష్టపరిచే రీతిగా మాట్లాడడం, అనగా ఈ రోజుల్లో కాకుండా ఆ దినాల్లో సంఘ ప్రారంభంలో ప్రతిరోజు మానక కూడుకుంటూ ప్రభు వల్ల తీసుకుంటూ ప్రేమ విందు చేసుకునేవారు. ఈ ధనికులైన వారు పేదలైన వారు వచ్చే వరకు ఉండకుండగా, పేదలైన వారు ఉదయం లేచి పనికి వెళ్ళి పని అయిన తర్వాత ప్రతిరోజు సాయంత్రం జరిగే కూడికలో పాలు పొందేవారు. అయితే ధనవంతులైన వారు పేదలను నిర్లక్ష్యం చేస్తూ పేదలైన వారు వచ్చేదాకా మేము ఉండాలా, మాకే పనులు లేవా? వారు ఒక సమయాన్ని మించి మేము వారు వచ్చేదాకా ఎదురు చూడాలని వారు సంఘములో దైవజనులైనటువంటి వారిని ఇబ్బంది పెట్టడం వలన ఆ ధనికులు ఇచ్చే కానుకలు, ఆ ధనికులు ఇచ్చేటువంటి ఆదరణను బట్టి, రాజకీయ యొక్క పరిస్థితిని బట్టి వారు పేదలైన వారిని నిర్లక్ష్యం చేస్తూ ధనికులైన వారి మాట వింటూ ఉండేవారు. అంత మాత్రమే కాదు, ఆ సంఘములో ఇంకా అనేకమైనటువంటి దేవునికి వ్యతిరేకమైన పరిస్థితులు అక్కడ ఉత్పన్నం అవడం, ఒకడు తన తండ్రి బా రెండవ భార్యనే అనగా తన పిన్నినే అతడు కలిగి లేతే ఆమెతో సంసారం చేస్తూ సంఘములో ఉన్నతమైన స్థితిలో అతడు ఉంటున్నటువంటి పరిస్థితిని చూచి క్లోయో ఇంటి వారు పౌలు గారికి తెలియజేసినప్పుడు ఆ పరిస్థితులన్నిటిని జ్ఞాపకం చేసుకొని ఆయన ఉపవాసం ఉండి ప్రార్థించి సంఘమును ఎలా కట్టారో ఆ బాధ్యత భారము ఆయనకు తెలుసు కాబట్టి ఆ సంఘమును పునర్నిర్మాణములో దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క స్వాచ్ఛములో, దేవుని యొక్క స్వారూప్యములో స్థిరపరచడానికి ఈ పత్రికను వ్రాశారు. గమనించాలి, ఇది కొరింథీయులకు రాసిన పత్రిక మాత్రమే కాదు. ఈ పత్రిక ఒకటే రాయలా, ఇంతకు ముందు చాలా పత్రికలు రాశారు, కానీ అవి మనకు లభ్యం కాలేదు. ఈ మొదటి పత్రిక, రెండవ పత్రిక లభ్యమయ్యాయి. ఇవి మనకి పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇది ఈనాటి సంఘమైన మనకి కూడా, ఎందుకంటే మొదటి వచనంలోనే క్రీస్తు యేసు పిలువబడిన వారికి ఆయనగా ఆయన నామంలో ప్రార్థించు వారందరికీ వ్రాయబడింది. కాబట్టి ఈ పత్రిక యొక్క వివరణ లేకపోతే క్రీస్తు సంఘములో మనం ఎలా ఉండాలో అనేకమైన విషయాలు తెలియజేయడం. ఎవరు రాశారు? పౌలు మహాశయుడు చెబుతుండగా తనకు సహకారిగా ఉన్నటువంటి సొస్తెనేసు అనేటువంటి దైవ బిడ్డ ఈ యొక్క పత్రికను ఆ లెక్కించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పత్రికలో ఉన్న విషయాలను మునుముందు మనం నేర్చుకోవడానికి ఈ ప్రతిదిన అనుదిన వాక్య ధ్యానాలలో మీరు వినండి, ప్రభు కృపను పొందండి, ఆత్మీయంగా దేవుని యందు స్థిరపరచబడి క్రీస్తు స్వారూప్యంలో మలచబడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.